నిజానికి బైబిల్ని వారు బేస్ చేసుకోవాలి. శాస్త్రానికి బైబిల్ బేస్. శాస్త్రం నిజమా అబద్ధమా అనేది తేల్చాలి అంటే బైబిల్ తేల్చాలి. అంతేగాని బైబిల్ నిజమా అబద్ధమా అనడానికి శాస్త్రం రుజువు కాదు. మరి మీరెందుకండి శాస్త్రాలను కోట్ చేస్తున్నారు అని అనొచ్చు. కేవలం అది ఉదాహరణలుగా ఈ పిచ్చి సమాజం శాస్త్రమే గొప్పది అని నమ్ముతుంది కనుక ఏ శాస్త్రం అయితే మీరు గొప్పదనుకుంటున్నారో ఆ శాస్త్రం ఇలా చెప్పింది బైబిల్లో ఉందంటే నమ్మరు కదా వాళ్ళు. ఏమండి, బైబిల్లో ఉన్న విషయాలు వాళ్ళు నమ్మరు. నక్షత్రాలు కదులుతున్నాయి అని బైబిల్ చెప్పింది, కానీ శాస్త్రవేత్తలు ఆర్యభట్ట మన భారతదేశ ఖగోళ శాస్త్రజ్ఞుడు, కానీ అబద్ధాన్ని చెప్పాడు. ఏంటంటే నక్షత్రాలు కదలవు. తెలుసు కదా, ఆర్యభట్టుడు గుండేసి ఉంటుంది బొమ్మల్లో చూస్తే. ఏమండి, ఏదో కొన్ని సంగతులు చెప్పినంత మాత్రాన్న అన్నీ తెలిసినవాడా శాస్త్రవేత్త? అతను చెప్పినవన్నీ నిజాలా? ఈ సమాజం ఎలాగా వెర్రి సమాజంగా మారిపోయిందంటే ఏదో ఒక విషయంలో రైట్ చెప్పాడు కనుక అతను చెప్పిన అబద్ధాలన్నీ కూడా నిజాలు అని నమ్మి భయంకరమైన దారుణమైన పరిస్థితులకు వెళ్ళిపోయింది. కనుక ఆర్యభట్టుడు కొన్ని విషయాలు కరెక్టే చెప్పొచ్చు ఖగోళ శాస్త్రానికి సంబంధించి, కానీ నక్షత్రాల విషయంలో తప్పు చెప్పాడు. భారతీయుడైతే తప్పు చెప్పకూడదేంటి? ఆడు అమెరికా వాడని తప్పు చెప్తాడు. కనుక మరి బైబిల్ ఎప్పుడో చెప్పింది, మరి బైబిల్ చెప్పిన విషయాన్ని వీళ్ళు నమ్ముతారా? కనుక మీరు బైబిల్లో రాయబడిన విషయాలు నమ్మట్లేదు, మీ శాస్త్రవేత్తలు చెప్పారు చూడండి, 17వ శతాబ్దంలో ఎడ్మండ్ హేలీ అన్నవాడు పుట్టాడు, నక్షత్రాల కదలికలను గురించి చెప్పాడు అని వారు నమ్మే శాస్త్రాన్ని చెప్పి మీ చెప్పిన శాస్త్రవేత్త కంటే బైబిల్ ముందు చెప్పింది అంటున్నాం. అర్థమవుతుందో లేదో, బైబిలే గొప్పది, బైబిలే ముందు చెప్పింది అని మనం కీర్తి ఖ్యాతి బైబిల్కి తీసుకొస్తున్నాం. కనుక ప్రియులారా, బైబిల్ గొప్పది అని చెప్పాలి అంటే బైబిల్కు బైబిలే సాటి. బైబిల్కి పనికిరాని చెత్త కాగితాలు, చెత్త పుస్తకాలు అని శాస్త్రాలు సాక్ష్యాలుగా నిలబడాలా? అక్కర్లేదు. నాకైతే అవన్నీ అక్కర్లేదండి. నేను నమ్ముతాను బైబిల్ని, నేను బైబిల్ని నమ్ముతాను. శాస్త్రాలతో పని లేదు, అది నా విశ్వాసం, నా నమ్మకం. ఒక కుటుంబంలో పుట్టిన కొడుకు తల్లిని తండ్రిని ఎంతైతే గుడ్డిగా నమ్ముతాడో నేను బైబిల్ని అలా నమ్ముతాను. ఎందుకంటే నేను నా తండ్రికి పుట్టాను.
నా పరలోకపు తండ్రి నన్ను కన్నాడు. ఆయన చెప్పిన విషయాలు వాస్తవమైనవి, ఈ పుస్తకంలో రాయబడినవి, నేను నమ్ముతున్నాను. ఆ నమ్మకానికి రుజువులు అవసరం లేదు. మనమంతా మన నాన్నలకే పుట్టామనడానికి మీ దగ్గర రుజువులు ఏమన్నా చెప్పండి. అమ్మ ఏమైనా DNA copy తీసుకొచ్చి టెస్ట్ రిపోర్ట్ అని మీ అందరికి ఇచ్చిందా? అరే నాన్న, నేను ఇతనికే కన్నాను రా, మీ నాన్న ఇతడేరా అని మీ అందరి దగ్గర సర్టిఫికేట్ ఉందా? నా దగ్గర అయితే లేదు, మీ దగ్గర ఉందేమో. మీ దగ్గర ఉంటే మీ అంత అపనమ్మకస్తులు మరొకరు లేరు. తల్లిని నమ్మలేని దౌర్భాగ్యులు అని అర్థం. నేను అలాంటి వాడిని కాను. నేను నా తల్లిని విశ్వసిస్తాను ఎలాగో అలాగే బైబిల్ని విశ్వసిస్తున్నాను. ఎలా? చదివాను గుడ్డిగా, ఏదో బైబిల్లో పుట్టాను కాబట్టి, క్రైస్తవ కుటుంబంలో పుట్టాను కాబట్టి బైబిల్ ఉన్నదంతా రైట్ అనలేదు. నేను బైబిల్ చదివాను. చదివిన బైబిల్ ఎంతవరకు వాస్తవమా కాదని ఇతర గ్రంథాలను బట్టి, వాళ్ళ నమ్మకాలను బట్టి పోల్చి చదివాను. అప్పుడు ఇది చాలా 100కి 100% నిజంగా కనబడింది. అందుకు నేను నమ్ముతాను. దానికి శాస్త్రాలేంటి, దానికి రుజువులేంటి, అక్కర్లేదు పోరా. మరి ఈ శాస్త్రాలన్నీ దేనికి చెబుతున్నాను? నమ్మని నీలాంటి మూర్ఖుడు కోసం, వితండవాదాలు చేసే నీలాంటి దౌర్భాగ్యుల కోసం ఈ శాస్త్రాలు రుజువులు. నాకైతే రుజువులతో పని లేదు. నేను పూర్తిగా నమ్ముతున్నాను బైబిల్ని.